అందరికీ నమస్కారం. నా పేరు పడాల నాగరాజు. నేను గత ఇరవై సంవత్సరాలుగా న్యాయవాది వృత్తిలో ఉన్నాను. అదే కాకుండా నేను ప్రజెంట్ బీజేపీ బీసీ విభాగానికి స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా కూడా నా సేవలు అందిస్తున్నాను. చాలా సంతోషం. ఈరోజు గ్రేటర్ RAJAHMUNDRY యాదవుల సంఘానికి నన్ను ప్రధాన కార్యదర్శిగా నియమించినందుకు నా వంతు ఈ జాతి యొక్క ఔన్నత్యాన్ని కాపాడుతూ వాళ్ళ పేదలకు అడ్వకేట్గా కానీ కాదు, ఇతరత్ర ఏ అవసరం వచ్చినా సరే ముందుండి వాడికి చేదోడు వాదోడుగా ఉంటూ జాతి అభివృద్ధికి అదేవిధంగా దేశాభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని చెప్పి నేను పెద్దలందరికీ నా మీద ఈ నమ్మకం పెట్టుకొని ఈ పదవి ఇచ్చినందుకు నేను అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక్క నిమిషం. ఇప్పుడు రేపు కార్పొరేషన్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. అసోసియేషన్ అప్పటికి ఇది అలాగే ఆల్రెడీ ఎలక్షన్ ఇది అయింది కనుక అప్పుడు ఎవరైనా పోటీ చేస్తే, మీలో మీ ప- సంఘంలో వాళ్ళు పోటీ చేస్తే పార్టీలకు అతీతంగా సపోర్ట్ చేసే అవకాశం ఉందా?
తప్పకుండానండి. ఇక్కడ మా పెద్దలు కూడా విన్నవించారు తమరికి.
మీరు మీరు స్టార్టింగ్లో చెప్పండి, నేను అడిగి.
నా స్ట్రాటజీ రేపు కార్పొరేషన్ ఎలక్షన్స్లో మా యాదవ్ కమ్యూనిటీ వాళ్ళు ఏ పార్టీ తరపున పోటీ చేసినా సరే పార్టీలకు అతీతంగా మేము వారికి మా సహాయ సహకారాలు అందిస్తాం.